మీరంతవారు గనుకనే చేరితి మీ పాదసేవ సిద్ధించుటకై. ఏరింతవారు జగమున లేరని నా మదికి దోచే లెస్సాగా వినుడి. ఆజ్ఞకు మీర లేదు కనుగొనుడి. ఏ రీతి వినుమంటే నా రీతి విని ఏదా మీరా నా తివ్వండి తోరమౌయి బోధ లెస్సాగా వినుడి. ఆజ్ఞకు మీర లేదు కనుగొనుడి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణవరపు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు గురు శిష్య అన్యోన్య దర్శనంలో ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయనా శిష్య, పూర్ణ మనస్కుడవై నేను చెప్పేటువంటి మద్గురుదేవుని వాక్యము మీద దృఢత్వంతో విన్నట్లయితే, అదే విధముగా నిశ్చలమైనటువంటి బుద్ధితో ఉన్నట్లయితే నీకు పరిపూర్ణమును తెలియచేస్తాను. సృష్టికి మునుపు, సృష్టిలో, సృష్టి తర్వాత కూడా ఏదైతే శాశ్వతమైనటువంటిదో, ఏది మార్పు చెందనిదో, ఏది వికారరహితమైనదో దాన్ని ఎరిగిస్తాను. అదే విధముగా ఈ సృష్టి సర్వస్వము కూడా ఏ గుర్తులో అయితే దాగి ఉన్నదో ఆ మూలము లేని గుర్తును కూడా వివరిస్తాను. వివరించి ఆ గుర్తు లేనటువంటి విధానం ఎలా ఉంటుందో, ఆ గుర్తు దేనిలో లేకుండా పోతుందో దానిని నీకు విడమరసి తెలియజేసి నీకు విశదీకరించి దాన్ని విడిపిస్తాను. అలా విడిపించిన తర్వాత మిగిలినటువంటి సిద్ధాంతములు, మిగిలినటువంటి వాదములు ఏవైతే ఉన్నవో అలాంటి వారందరూ కూడా నీ త్రోవ ఘనమైనటువంటిది అని నిన్ను శ్లాఘించేటట్లు, నీకు ఎదురు లేకుండా ఉండేటట్లు చేస్తాను అని శిష్యునకు అభయప్రదానం చేశారు గురువుగారు. వెంటనే శిష్యుడు అంటూ ఉన్నాడు, గురుదేవా, మీరంత వారు గనుకనే చేరితి మీ పాద సేవ సిద్ధించుటకై, ఏరింత వారు జగమున లేరని నా మదికి దోచే లెస్సాగా వినుడి, ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. అయ్యా గురుదేవా, మీ ఆనతిని ఏనాడు కూడా దవ దాటనయ్యా. లేశ మాత్రము కూడా మీరు చెప్పినటువంటి విధానాన్ని తప్పను గురుదేవా. మీ మాట, మీ బోధ అదే నాకు శిరోధార్యం గురుదేవా. ఈ విషయాన్ని మీరు లెస్సగా వినండయ్యా. నా మీద కరుణామృత దృష్టి ప్రసరింపచేసి నేను మిమ్ములను నేను చెప్పేటువంటి మీకు ప్రమాణం చేసి చెప్తున్నానయ్యా. మీ మాటను ఏనాడు దాటనయ్యా. ఈ మాట వినండయ్యా అంటూ ఏమంటున్నారంటే, గురుదేవా మీరంత వారు గనుకనే. ఎంతవారు గురువులు? సాటి లేనంత వారు, నిరుపమానులు గురువులు, ఇంకా పరిపూర్ణులు గురువులు. అంతటి వారు, అంతటి వారైతేనే అంతటి దానిని తెలియచేస్తారు. అలాంటి వారు మీరని తెలిసి మీ దరిచేరానయ్యా. ఎందుకు దరిచేరాను? మీ పాదసేవ సిద్ధింపచేసుకొని ఈ జనన మరణ భ్రాంతి రహితం చేసుకుందామనేటువంటి ఆశయంతో వచ్చానయ్యా. ఆ మక్కువతో వచ్చాను నేను. మీ పదసేవ, మీ పాదసేవ సిద్ధించిందయ్యా నాకు. ఏరింత వారు జగమున మీ అంతటి వారు ఎవరున్నారయ్యా? ఎవరు మీ అంతటి వారు ఎవ్వరూ లేరయ్యా. మీకు సాటి రాగలిగినటువంటి వారెవ్వరూ లేరయ్యా. ఈ జగమున, ఈ జనించి గతించేటువంటి జగత్తుల్లో జననము మరణము అనే భ్రాంతి రహితులైనటువంటి వారయ్యా మీరు. కావుననే మీ అంత వారెవ్వరూ లేరయ్యా. అలా లేరని నా మదికి దోచే నాకు తెలిసినది మీరు తెలియజేస్తూ ఉండబడేటువంటి క్రమ పద్ధతి ద్వారా ఎరిగిస్తుండబడేటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయం ఏదైతే ఉన్నదో, గురు శిష్య న్యాయముగా మీరు తెలియజేసేటువంటి బోధను గ్రహించి నేను స్థిరపడ్డానయ్యా. అలా నా మదికి తోచింది. కావుననే నా విన్నపాన్ని లెస్సగా వినండి గురుదేవా. మీ ఆజ్ఞను ఏనాడు మీరను గురుదేవా.
ఇంకొక విషయం కూడా మహాప్రభు, ఏ రీతి వినుమంటే నా రీతి వినియేదా? మీరు ఏ విధానముగా వినమన్ వినమంటారో తద్విధానంగానే వింటానయ్యా, ఆ రీతిగానే వింటాను. ఎక్కడ కూడా ఏ మరుపాటుగా కూడా గురువాక్యమును మీరనయ్యా. మీరే సర్వమని భావించి మీకు నా దేహార్థ ప్రాణములు సమర్పించిన పిమ్మట మీరు ఏ విధముగా తెలియచేస్తే ఆ విధముగానే వింటానయ్యా. మీరానతివ్వండి తోరమౌ ఈ బోధ. ఇక ఆ పరిపూర్ణ బోధను మీరు నాకు ఆజ్ఞాపించండి. అది ఎలాంటిదో, దాని యొక్క మర్మధర్మాలను అది ఏ తీరున నేను పొందవలెనో, ఏ తీరున ఈ లేని ఎరుకను విడువలెనో అనేటువంటిది మీరు నాకు ఆనతివ్వండి. ఈ బోధ తోరమైనటువంటిది, ఘనమైనటువంటిది, గురుతరమైనటువంటిది ఈ బోధ. ఇది గురుగురు బోధ మహాప్రభు. ఇది వినే మీ చెంత చేరానయ్యా నేను. మీ పాదసేవ సిద్ధించుకునేందుకై మీ చెంత చేరాను. దీనిని మీరినటువంటి బోధ లేదయ్యా, అన్నీ దీని క్రింది బోధలే అని నాకు తెలిసి మీ యొక్క ఘనతను విని మీ శరణు జొచ్చాను గురుదేవా అంటున్నారు. కావుననే మీరు ఆనతివ్వండి. ఈ బోధ లెస్సాగా వినుడి గురుదేవా నా మాటను, నా యొక్క శరణాగతిని మీరు స్వీకరించారు. కావున మీ శరణే నాకు దిక్కు అని, మీ ఆజ్ఞకు మీరనని శిష్యుడు గురుదేవుని వేడుకుంటూ ఉన్నాడు. అందరూ కూడా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి ఇరవై ఏడవ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.